Aghora manthram. Hot hot hot. స్వాహ. యదశ్చ కర్మణో తత్వరీతం యద్వా నమారిం అగ్నిస్వ తత్వం విష్ణుం మహాతం కరోతుం ఏ కరోతుం ఏ నాశన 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 స్వాహ. అగ్నయే సృష్టికర్తయే సంహూతం హుతే పార్వతీశం హుతే హాతుం కమానం సర్వతత్రాయ సర్వాణం కామాత్రం స్వాహ స్వాహ నాశనే నాశనే స్వాహ. సృష్టికర్త ఇగే మన్హే సృష్టికర్ణే ఇదం నః అనేటువంటి ఈ అఘోర మంత్రాన్ని జపించి ఎవరినైనా సరే మన కాళ్ళ కిందకి మన చెప్పు చేతుల్లో ఉంచుకొని వాళ్ళ కాళ్ళ చేతులతో సహా వాళ్ళని అంతం చేయొచ్చు. ఏ జింగిడి ఏ లే లే. ఏ విషయమైనా సరే, ఎలాంటి పనులకైనా సరే ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించి ఎవరినైనా సరే అంతాన్ని ముగించడానికి.